నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మీ పేరు మేడం?
లౌక్య.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మేము హైదరాబాద్ నుంచి రామంతపూర్ ఉప్పల్.
అంటే ప్రతి సంవత్సరం వస్తుంటారా మేడం? రెగ్యులర్ ఎప్పుడు వస్తారు?
ఎవ్రీ ఇయర్ వస్తామండి. ఎవ్రీ ఇయర్ మేము అనుకున్నవన్నీ నెరవేరుతుంటాయి. మేము బాబా దగ్గరకు వస్తుంటాం. ఇలాగే ప్రతి సంవత్సరం మేము ఏదో ఒకటి బాబాకి సమర్పించుకుంటాం. మాకు అనుకున్నవన్నీ కంపల్సరీ నెరవేరుతుందండి. మా చింతపల్లి బాగా నమ్మకం. అలా మా ఫ్రెండ్ సబిత అని ఆమె మాకు ఇంట్రడ్యూస్ చేసింది. యాక్చువల్గా ఆమె ఇక్కడికి వచ్చి ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అలా చేస్తూ ఉండేది. తనెంబట నేను వచ్చి నాకు అలవాటైంది. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ కంపల్సరీ మేము వచ్చి బాబాని దర్శనం చేసుకుంది ఏ పని మొదలు పెట్టాము. ఏ పని కంప్లీట్ అయినాక వస్తాము, మొదలు పెట్టేటప్పుడు కూడా వస్తాం.
అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం ఇక్కడ? అంటే ఏదన్నా జరిగింది సంఘటన మంచి ఏమన్నా ఉందా?
అంటే మా పాపకి సీట్ రావడం అనేది, ఇల్లు, కారు, ప్రతి ఒక్కటి మేము ఏమనుకున్నామో అన్ని బాబా నెరవేరుస్తారండి. బాబా అంటే చాలా నమ్మకం, బాబా అంటే భక్తి. అందులో చింతపల్లి బాబా అంటేనే అదొక టైప్ ఆఫ్ వైబ్ వస్తుంది, మన గుండెలో ఒక వైబ్ వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఆర్గనైజ్ చేసేది కూడా అలా ఉంటుంది. ప్రతి ఒక్కటి దేశభక్తి కానీ అన్నీ ఇక్కడ మనకి చూపిస్తారు. ఇప్పుడే చూసారు కదా, జనగణమన కూడా మనతో పాడించారు. అలా ప్రతి ఒక్కటి మళ్ళీ అందరినీ ఒక సిస్టమేటిక్గా మనలో భక్తి ఎలా పెంపొందించాలని చెప్పేసి చాలా అన్నిట్లోనూ ఒక రకమైన, అంటే ఇప్పుడు ఇగో ఇలా మనకి ఇలా ఇవ్వడం, ఇవన్నీ ఫ్రీగా.
ఏంటి మేడం అది?
ఇది దీక్ష అండి, అన్నదానం కోసం అని మనం రోజు ఒక బాబాకి దండం పెట్టుకొని ఒక గుప్పెడు బియ్యం మనం వేస్తూ ఉండాలి. అందులో 40 రోజుల దీక్ష అయిపోయినాక ఇది బాబాకి సమర్పించుకోవచ్చు. ఇది అన్నదానం, నిత్య అన్నదానంలో మనకి కలిపి అందులో వడ్డిస్తారని. అలా మళ్ళా గోమాతకు కూడా ఇప్పుడు మనం 516 కడితే ఎవ్రీ మంత్ 100 కూడా కట్టి బుక్స్ ఇస్తారు. ఇప్పుడు అది కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తారు, కోవిడ్కి ముందే ఇంట్రొడ్యూస్ చేస్తారు.
ఇక్కడ మనకు బాబా మాట్లాడుతున్నట్టు ప్రవచనాలు చెప్తున్నట్టు అనిపిస్తుంది కదా మేడం, ఈ టెంపుల్ ప్రాముఖ్యత అది మీకు ఏ విధంగా అనిపిస్తుంది మేడం?
అంటే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మాకు ఇంకా బాబా మీద ఇంకా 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 అదొక ఏమంటారు, ఒక దగ్గరగా క్లోజ్, ఒక బంధువు ఉన్నట్టు, ఒక ఫ్రెండ్ ఉన్నట్టు ఒక భావం మాకు ఏర్పడింది బాగా. ఇంకా అంటే షిరిడి కూడా వెళ్తాం మేము, ఎవ్రీ ఇయర్ షిరిడి కూడా వెళ్తాం. కాకపోతే ఇక్కడ ఉన్న బాబా టెంపుల్స్లో ఇది చాలా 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 మాకు చాలా క్లోజ్గా వచ్చింది. చింతపల్లికి వస్తేనే మాకు అదొక అనుభూతి, ఒక మన మనసులో ఉన్న ప్రతి ఒక్కటి మన ఫ్రెండ్తో ఎలా షేర్ చేసుకుంటామో అంత షేర్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఆ బాబాని చూడగానే అలా లోపల ఉన్న భక్తి భావం అన్నీ మనకి పొంగి వచ్చినట్టు అనిపిస్తుంది. తనతో ఏది చెప్పుకున్నా బాబా మనల్ని వింటున్నట్టు అనిపిస్తుంది.